ఆంధ్ర రాష్ట్ర పవన్ కళ్యాణ్ అభిమాన సంఘం అధ్యక్షుడు, nellore జిల్లా జనసేన పార్టీ సీనియర్ నాయకుడు పోతురాజు టోనీబాబు nellore నగరంలోని టౌన్ హాల్ నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. జనసేన పార్టీలో ఉన్న వైసీపీ కోవర్ట్లను బయటకు తరుముతాం, ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు వైసీపీ లేదన్నారు. జనసేన, టీడీపీ, బీజేపీ కూటమిని ప్రజలు స్వాగతిస్తున్నారు. nellore జిల్లాలో ఉన్న పది నియోజకవర్గాల్లో భారీ మెజార్టీ తెచ్చే విధంగా జనసేన పార్టీ పనిచేస్తుందని హామీ ఇచ్చారు. బడుగు బలహీన వర్గాలకు ఈ కూటమి అధికారంలోకి వచ్చాక అభివృద్ధి ఫలాలు అందుతున్నాయని తెలియజేశారు. ఆరు రోజుల్లో nellore జిల్లా జనసేన పార్టీ ఆధ్వర్యంలో టీడీపీ, జనసేన, బీజేపీ పరిచయ వేదిక నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో షేక్ షానవాజ్, సుధాకర్, శ్రీనివాసులు, రాము, కాకి శివ, వీర మహిళ లక్ష్మి, సుజాత తదితరులు పాల్గొన్నారు.
జనసేన పార్టీ సీనియర్ నాయకుడిని, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర పవన్ కళ్యాణ్ అభిమాన సంఘాల అధ్యక్షుల్ని. ఈరోజు ఈ ప్రెస్ మీట్కు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాబోతున్నది ఒక పెద్ద మహాయుద్ధం, ఒక ఎలక్షన్ జరిగిపోతూ ఉంది. ఆ ఎలక్షన్స్లో జనసేన పార్టీ ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేస్తూ ఉన్నాం. జనసేన పార్టీ ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేస్తుంది. రెండు ఎంపీ అభ్యర్థులు పోటీ చేస్తున్నాం. ఈరోజు జనసేన పార్టీ ఎక్కడ గెలుస్తుందో ఆ ప్రాంతాల్లో శ్రీ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు. జనసేన పార్టీని నమ్ముకున్నాము, జనసేన పార్టీ కోసం లక్షల కోట్లు ఖర్చు పెట్టాము అని చెప్పి కొంతమంది భుజాలు తోగుకుంటూ మా అన్నయ్య శ్రీ పవన్ కళ్యాణ్ గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు కొంతమంది. వారికి సూటిగా ఒక మాట చెప్తా ఉన్నాం. జనసేన పార్టీ అంటే పేదల పక్షాన నిలబడిన పార్టీ, సమస్యల మీద పోరాటం చేసే పార్టీ. మీకు ఐదు వేలు పదివేల ఓట్లు రాగానే మీకు సీట్ ఇచ్చి అందరం ఎక్కిస్తారని చెప్పి ఏ రోజు పవన్ కళ్యాణ్ గారు చెప్పలేదు. ఈరోజు చాలామంది మీడియా ముందుకొచ్చి జనసేన పార్టీ ఇదని చెప్పి ఇదని చెప్పి ఒక నాయకుడు, పెద్ద నాయకుడు పవన్ కళ్యాణ్ గారు వస్తారని చెప్పి లేనిపోయిన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అతను ఎవరో మీ అందరికీ తెలుసు, పేరు చెప్పబడలేదు. ఇంకో ఒక మేడం, నిన్న ఒక మేడం నిన్న రాజీనామా చేసి, ఇంకా ఎన్నో పార్టీలు ఉన్నాయి పార్టీలు, ఆ పార్టీలు పోకుండా వైఎస్ఆర్ పార్టీకి వెళ్ళిపోయారు. ఆమె కూడా లేనిపోయిన మాట మాట్లాడుతూ ఉన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, జనసేన పార్టీకి వచ్చిన వాళ్ళంతా తిరిగి వైఎస్ఆర్ పార్టీకి వెళ్ళిపోతున్నారు. మీరు కోవట్ల పవన్ కళ్యాణ్ గారు నిస్వార్థ సేవ చేస్తూ ప్రజలకి నిరంతరము సహాయం చేసే వ్యక్తి, నిజమైన నిస్వార్థమైన వ్యక్తి. ఒక్కసారి ఆలోచించండి.
ఈరోజు నూట డెబ్బై స్థానాల్లో జనసేన పార్టీ టీడీపీ అలయన్స్లో భాగంగా ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేస్తున్నాం. దాంట్లో గెలిచే స్థానాలే పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారు. దాంట్లో ఖచ్చితంగా మేము గెలుస్తామని బల్ల కొద్దినట్టు అక్కడున్న స్థానికులు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కావచ్చు, అక్కడున్న వీర మహిళా తల్లులు కావచ్చు, ప్రతి ఒక్కరూ చెప్తా ఉన్నారు. అందులో భాగంగా nellore జిల్లాలో ఈరోజు పది నియోజకవర్గాలు, అంటే nellore జిల్లాలో ఉమ్మడి పది నియోజకవర్గాల్లో టీడీపీ జనసేన బలపరిచిన వారు టీడీపీ వాళ్ళు పది నియోజకవర్గాలు పోటీ చేస్తున్నారు. ఒక్క సర్వేపల్లి ఇంకా అనౌన్స్మెంట్ చేయలేదు. తొమ్మిది నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్నారు. దాంట్లో పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జన సైనికులు, వీర మహిళా తల్లులు ఖచ్చితంగా వారి గెలుపుకి మేము పనిచేస్తామని ఈ సందర్భం తెలియజేస్తున్నాం. ఈరోజు జెండా మోసిన వ్యక్తులుగా మేము చెప్తున్నాం, వారి గెలుపుకి ఖచ్చితంగా మేము పనిచేస్తాం. nellore నగరంలో శ్రీ నారాయణ గారు పోటీ చేస్తున్నారు. వారికి మేము నిలబడతాం, మేము భరోసాగా వారి విజయాన్ని మేము నిలబడతాం. ఎందుకంటే రెండు నెలల నుంచి మేము ఒక స్పెషల్ డ్రైవ్ అని ఒక కార్యక్రమాన్ని స్వీకారం చుట్టాం. పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఓటర్గా మారాలి, ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు చెప్పిన వాళ్ళకి ఓట్లు వేయాలని ఒక కార్యక్రమాన్ని స్వీకారం చుట్టి రెండు నెలల నుంచి nellore నగరం రూరల్ ప్రాంతంలో nellore నగరంలో ఐదు వేల మంది పవన్ కళ్యాణ్ గారి అభిమానులు వారి కుటుంబ సభ్యులను కలవడం జరిగింది. nellore రూరల్ ప్రాంతంలో మూడు వేల మందిని అభిమానుల్ని వారి కుటుంబ సభ్యులు కలవడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ టీడీపీ అలయన్స్లో భాగంగా వ్యక్తుల్ని మనం గెలిపించుకుంటామని చెప్పి వారితో మేము మాట్లాడడం జరిగింది. రేపు nellore జిల్లాలో ఒక ఐదారు రోజుల్లో ఒక ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. ఎంపీగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, nellore రూరల్ ప్రాంతాల్లో పోటీ చేస్తున్న టీడీపీ జనసేన బలపరిచిన అభ్యర్థి కోటంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని, అదేవిధంగా nellore నగర టీడీపీ బలపరిచిన అభ్యర్థి నారాయణ గారిని ఒక ఆత్మీయ సమావేశం పిలిచి ఒక పరిచయ వేదిక కార్యక్రమంలో ఇక్కడ ఉన్న వారందరూ వారిని పరిచయం చేసి వారి డివిజన్లో వారు టీడీపీ వారు కలిసి ఐక్యంగా ముందుకు పోయేదానికి ఒక కార్యాచరణ కూడా రూపొందించుకున్నాం. ఖచ్చితంగా మీ సహాయ సహకారం కావాలి. ఒక వారంలో ఆ మీటింగ్ కూడా ఏ ప్రాంతంలో పెడతాం, ఆ ప్రాంతంలో మీరు వచ్చి ఆ సమావేశాన్ని మీ ద్వారా ప్రజలకు తెలిసే విధంగా చేయాలని మనస్ఫారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు మేము ఇక్కడ నిలబడున్నామంటే కేవలం మీడియా వారి సహకారం, వారు సహకారం లేకపోతే మేము ఇక్కడ ఉండేవాళ్ళం కాదు.
ఖచ్చితంగా భవిష్యత్తులో రేపు మేలో జరగబోతున్న ఎలక్షన్లో nellore జిల్లాలో తొమ్మిది స్థానాల్లో పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జన సైనికులు, వీర మహిళా తల్లులు ఖచ్చితంగా విజయానికి, టీడీపీ విజయానికి మేమంతా బాసటగా నిలబడతామని, గొప్ప మెజార్టీ తీసుకొస్తామని ఈ సందర్భం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్, జై భీమ్.